అనగనగా ఒక రాజ్యంలో Cindrella అనే అమ్మాయి నివసిస్తూ ఉండేది. వాళ్ళది చాలా పేద కుటుంబం. తనకి ఒక సవతి తల్లి అలాగే చెల్లెళ్ళు ఉన్నారు. సిండ్రిల్లాతోనే అన్ని పనులను చేయించేది సవతి తల్లి. కానీ Cindrella చాలా సంతోషంగా ఉంటూ అన్ని పనులు చేసేది. ఒకరోజు రాజకుమారుడికి ఒక ఆలోచన వచ్చింది. రాజ్యంలో ఉన్న పేద ధనిక తేడా లేకుండా ఎవరైనా సరే అందమైన యువతులందరూ కలిసి చక్కగా రెడీ అయ్యి నాతో డ్యాన్స్ చేసే అవకాశాన్ని పొందొచ్చు అని దండోరా వేయించాడు. ఆ దండోరా వినగానే సవతి తల్లి వాళ్ళ చెల్లెళ్ళిద్దరినీ పంపి Cindrella డ్రెస్సు పాడు చేసింది. Cindrella చాలా బాధగా ఒక దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంది. ఈలోపు దేవకన్య ప్రత్యక్షమై, నీకు నేను ఒక అద్భుతమైన గౌన్ని ఇస్తాను, కానీ నువ్వు రాత్రి పన్నెండింటికల్లా వచ్చి నాకు తిరిగి ఇచ్చేయాలి, సరేనా అని చెప్తుంది. Cindrella చాలా సంతోషంగా రాజకుమారుడిని కలుసుకోవచ్చు అని దానికి అంగీకరించి ఆ డ్రెస్తో చాలా అందంగా రెడీ అయ్యింది Cindrella. అస్సలు రాజకుమారిలాగా చాలా అందంగా ఉంది. అప్పుడు అక్కడికి వచ్చిన అందరి యువతులను రాజకుమారుడికి Cindrella మాత్రమే బాగా నచ్చింది. సిండ్రిల్లాతో చాలాసేపు డ్యాన్స్ చేశారు. చేసిన తర్వాత తీరా చూస్తే టైము పన్నెండు కావస్తుంది. సిండ్రిల్లాకి కంగారు మొదలైంది. వెంటనే Cindrella గబగబా దిగి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయే క్రమంలో తన ఒక చెప్పు అక్కడే ఉండిపోయింది. Cindrella ఎవరో తెలియక రాజకుమారుడు చాలా వెతికించాడు. అందరికీ కూడా ఈ చెప్పు ఎవరిది అని అడగటం మొదలుపెట్టారు. చాలామంది మాది అనడంతో అలా కాదని చెప్పి ఆ చెప్పు ఎవరికి సరిపోతుందో చూడమని భటులను పంపుతాడు. ఆ చెప్పు కరెక్ట్గా సిండ్రిల్లాకి మాత్రమే సరిపోయే చెప్పు, తన అదృష్టంని పరీక్షించుకునే చెప్పు. సరే, ఈలోపు ఎవరు కూడా అది మ్యాచ్ చేయలేరు. తర్వాత సిండ్రిల్లాకి పెడితే కరెక్ట్గా సూట్ అవుతుంది. అప్పుడు సిండ్రిల్లానే ఆ డ్యాన్స్ చేసిన యువతి అని రాజకుమారుడు గుర్తిస్తాడు. వెంటనే సిండ్రిల్లాని తీసుకొని పెళ్లి చేసుకుంటాడు. అలాగే Cindrella రాజకుమారుడు సంతోషకరమైన జీవితాన్ని సాగిస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎన్ని కష్టాలున్నా దేవుడు ఏదో రోజు ఇలాంటి సంతోషాన్ని మనకి కూడా ఇస్తాడు. కాబట్టి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.